పాములు పెంచేవాడు పాము కాటుకే బలైపోతున్నట్లుగా ఉగ్రవాదాన్ని పెంచి పోషించినటువంటి పాకిస్తాన్ ఇప్పుడు ఆ ఉగ్రవాదానికే బలైపోతుంది. చిన్న పిల్లలు క్రికెట్ ఆడుకుంటున్నారు. మన దేశంలాగే పాకిస్తాన్లో కూడా క్రికెట్ అంటే చాలా ఇష్టం. చివరికి చాలా ప్రాంతాల్లో, ఖైబర్ పఖ్తూన్ఖ్వా లాంటి ప్రాంతాల్లో, కొండ ప్రాంతాలు అంటే చదునుగా ఉండదు, అలాంటి చదును లేనటువంటి కొండ ప్రాంతంలో, ఎగుడు దిగుడు ప్రాంతంలో కూడా క్రికెట్ ఆడుకుంటారు. అలాంటి పాపం అక్కడ క్రికెట్ ఆడుకుంటున్నటువంటి పిల్లలపైన ఉగ్రవాదులు బాంబు దాడి చేశారు. ఆ బాంబు దాడిలో అనేక మంది పిల్లలు అయితే గాయపడ్డారు, ఒక బాబు చనిపోయాడు. ఏ రోజైతే అది ఉగ్రవాదాన్ని పెంచి పోషించిందో ఆ రోజే తన పతనం మొదలైంది. ఆ ఉగ్రవాదాన్ని ప్రపంచాన్నో లేకపోతే భారతదేశాన్నో ఏదో శాసించేస్తానో బెదిరించేస్తానో అనుకుంది. కానీ ఆ ఉగ్రవాదంతో ఈరోజు పాకిస్తానే పరువు లేకుండా పోయింది ప్రపంచంలో. దానికి ఆ విషయం తెలియదు. ఏదో అగ్రరాజ్యం అమెరికా లాంటివి, లేకపోతే రెండో ఆర్థిక వ్యవస్థ అయినటువంటి చైనా లాంటి దేశాలు నా వెనకన్నాయి కాబట్టి నాకేం కాదులే అనుకుంది. కానీ కాంగ్రెస్ ఓడిపోయిన తర్వాత పాకిస్తాన్ పరిస్థితి దారుణంగా తయారైంది. ఎందుకు అంటే ఇక్కడి నుంచి నిధులు వెళ్ళడం లేదు. భారతదేశం నుంచి నిధులు వెళ్ళడం వల్ల ఈరోజు పాకిస్తాన్ గత 60-70 సంవత్సరాలుగా దర్జాగా బ్రతికేసింది. మీరు ఒక్కసారి ఆలోచించండి, 2014కు ముందు పాకిస్తాన్లో ఏ కంపెనీలు ఉన్నాయని బ్రతికేసింది? 2014 తర్వాత ఎందుకు ఆర్థిక వ్యవస్థ దిగజారిపోయింది? ఏ కంపెనీలు మూతపడ్డాయి? 2014 తర్వాత ఏమైనా కంపెనీలు మూతపడ్డాయా? లేకపోతే అంతకుముందు ఏమైనా కంపెనీలు ఉన్నాయా? ఇది ఒక్కటి మనం ఆలోచించుకోవాలి. అంటే కాంగ్రెసు గత 60-70 సంవత్సరాలుగా పాకిస్తాన్ని పెంచి పోషిస్తూ ఉంది. మీకు ఇంకొక విషయం చెప్పనా, నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత కూడా 2017 వరకు కూడా మన గోధుమలు వాళ్ళకి చాలా డెడ్ చీప్గా వెళ్ళిపోతున్నాయి. ఆ తర్వాత నరేంద్ర మోదీ వచ్చి ఈ గోధుమలు ఎందుకు ఇలాగ వెళ్తున్నాయి, ఏంటి కథ అంటే వాళ్ళు ఆ విధంగా ఒప్పందం చేసేసారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. తక్కువకి 3 రూపాయలు 2 రూపాయలు అట కేజీ గోధుమలు. మన రైతులు ఇక్కడ నానా కష్టాలు పడి పెంచితే వాళ్ళకేమొచ్చేసి 2 రూపాయలకి 2.5కి ఇచ్చేశారు. తర్వాత ఏమొచ్చేసి చైనా మన దగ్గర ఈ గోధుమలు కొనడం మొదలుపెట్టింది 5 రూపాయలకి కేజీ, 5 రూపాయలు కేజీనో 2.5 కేజీలో మొత్తానికి ఈ తక్కువ ధరకు కొన్నటువంటి చైనా ఏం చేసేదంటే పాకిస్తాన్కి ఎగుమతులు చేసేది. మనం ఎప్పుడైతే పాకిస్తాన్కి ఆపేసామో మోదీ వచ్చిన తర్వాత 2017లో, దాన్ని ఏమొచ్చేసి చైనా కొని అటు మళ్ళీ పంపించేది. ఈ విషయం నరేంద్ర మోదీకి ప్రభుత్వానికి తెలవడంతో వెంటనే ఏం చేశారంటే, మా ప్రజలకే సరిపోవడం లేదు గోధుమలు, కాబట్టి మేము దీన్ని అమ్మదలుచుకోలేదు అంటే మనం డైరెక్ట్గా నిషేధించడానికి లేదు, అంతర్జాతీయ ట్రేడ్లో ఏది పడితే అది నిషేధించడానికి లేదు. అయితే ఒకటో రెండో ప్రజలకు నష్టం కలిగించేవి ఏవైనా సరే నిషేధించవచ్చు, కానీ అన్నీ నిషేధించడానికి లేదు. అందుకే ప్రజల్లో మార్పు రావాలని చెప్పారు. అయితే అక్కడ చైనా ఎప్పుడైతే కొన్ని పాకిస్తాన్కి పంపించేస్తుందో వెంటనే మాకు సరిపోవట్లేదు అనే ఒక కారణంతో మనం కూడా చైనాకి అమ్మడం మానేశాం. అప్పటి నుంచి మొదలైంది పాకిస్తాన్కి అసలైన సినిమా. అలా ఒక్కొక్కటి కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా డైరెక్ట్గా మనం ఇచ్చే నిధులు, పేద దేశం అని ఇచ్చే నిధులతో పాటు సంవత్సరానికి ఒక 30,000 20,000 కోట్ల రూపాయలు ఇక్కడికి మళ్ళీ తరలించడం, ఫేక్ మనీ, ఫేక్ కరెన్సీని ఇక్కడ తరలించడానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎక్కడికక్కడ బార్డర్లో వాళ్ళకి సంబంధించినటువంటి అధికారుల ద్వారా లోపలికి వచ్చేలా చేసి ఆ డబ్బుతో కూడా బ్రతికేసింది పాకిస్తాన్. ఇప్పుడు అలా లేదు, ఆ ఉగ్రవాదంతో చావాలి. ఇప్పుడు ఆ ఉగ్రవాదమే పెనుభూతమైంది. మీకు గుర్తుందా లేదో, 2-3 సంవత్సరాల క్రితం ఒక బాంబు పెడితే స్కూల్లో 150 మంది పిల్లలు చనిపోయారు పాకిస్తాన్లో. ఉగ్రవాది అనేవాడికి ఇంకేం ఉండదండి. వాడిని చంపుతున్నాడా, పక్కోడిని చంపుతున్నావా, ఎవరిని చంపుతున్నావా లేదు. ఉగ్రవాదం అంటేనే చంపడం. మరి వాళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారు?